నువ్వు ఆడ ఆన్ చేసినప్పుడు ఓకే అని చెప్పు నాకు. సర్వసాధారణంగా దేవుని చిత్తము తెలుసుకోకుండా, దేవుని ఆజ్ఞ ఏంటో మనము గ్రహింపకుండా, మనకు తోచింది మనం చేయాలని, ముందుకి కొనసాగించాలని పరితపిస్తాం. కానీ ఇక్కడ ఆ కీర్తనకారుడైనటువంటి దావీదు ఒక మాట అంటున్నాడు. చూడండి, 127 ఫస్ట్లో, యెహోవా ఇల్లు కట్టని ఎడల, ఎవరు? సాక్షాత్తు దేవుడు ఇల్లు కట్టని ఎడల, దాన్ని కట్టువారు ప్రయాసము వ్యర్థమే. అర్థమైందా మీకు? ఏమంటున్నాడు? మనం ఒకవేళ ఏదైనా పని పూనుకోవాల్సి వచ్చినప్పుడు, పని జరిగించాల్సి వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏందయ్యా అంటే, దేవుని ప్రణాళిక ఉందా లేదా చూడండి. మరలా మరొకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. యెహోవా ఇల్లు కట్టని ఎడల అనగా దేవుని చిత్తము లేని ఎడల, రైట్? దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. కాబట్టే కదా మనం ఆదికాండంలో చూస్తాము, దేవుని చిత్తం లేకుండా, దేవుని ప్రణాళిక లేకుండా, దేవుని పిలుపు లేకుండా వారు ఒక గోపురాన్ని కట్టి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుందాం రండి అని మనుషులందరూ పోగయ్యి ఒక గోపురాన్ని కడితే, ఆ గోపురం కాస్త మధ్యలోనే ఆగిపోయింది. దానికి బాబేల్ అనే పేరు కూడా పెట్టడం జరిగింది. మూడో లైన్లో చూడండి, యెహోవా పట్టణమును కాపాడని ఎడల, ఏంటంట? దేవుడు ఆ పట్టణాన్ని కాపాడని ఎడల, ఆయన కాపుదల ఆ పట్టణం మీద ఉండకపోతే కావలవాని ప్రయాసము వ్యర్థం. ఎవరైతే ఆ పట్టణానికి కావలి ఉంటున్నారో, సెక్యూరిటీగా ఉంటున్నారో, దేవుడు ఒకవేళ కాపాడకపోతే అతని ప్రయాసము వ్యర్థమే. కాబట్టి చెప్తున్నాను, దేవుని దయ అనేది మనిషికి చాలా అవసరం.